స్వామి స్వామి శరణం స్వామి. మనం ఈరోజు రావిరాల శబరిమల మహాపాదయాత్ర మనము అక్టోబర్ 21 తారీఖు రావిరాల గ్రామం నుండి మనము పాదయాత్ర స్టార్ట్ చేసినాం స్వామి. రావిరాల గ్రామం నుండి మహేశ్వరం మీదుగా, కొత్తూరు మీదుగా, షాద్నగర్ మీదుగా, జడ్చర్ల మీదుగా మనము తిరుపతి ద్వారా అరుణాచలం నుండి, శ్రీరంగం నుండి మన పాదయాత్ర స్టార్ట్ చేసినాం స్వామి. మేము అందరం కూడా 105 మంది స్వాములము. ఈరోజు వరకు 34వ రోజు స్వామి. ఈరోజు అందరం కూడా ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల ఆయు ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మమ్మల్ని అయ్యప్ప తీసుకుపోతున్నట్టు మాకు అనిపిస్తుంది స్వామి. మా యొక్క గురుస్వాములు, ప్రతి టీం గురుస్వాములు కూడా వాళ్ళ యొక్క టీంలను ఎంకరేజ్ చేసి ఆ యాత్రని ఎన్ని కిలోమీటర్లు అయినా సరే ఇబ్బంది లేకుండా ఈ యొక్క పాదయాత్రని, యాక్చువల్గా మనం చెప్పాలనుకుంటే సాహసయాత్ర స్వామి ఇది. ఇలాంటి సాహసయాత్రని సునాయాసంగా యాత్రంగా తీర్చిదిద్ది మన గురుస్వాములు మనల్ని నడిపిస్తున్నారు స్వామి. మరొకసారి గురుస్వాములకు, మన వెంబడి నడిచే పాదయాత్ర స్వాములకు, ప్రతి ఒక్క స్వాములకు కూడా పేరు పేరున ధన్యవాదాలు స్వామి. అయ్యప్ప స్వామి దయా కటాక్షం అందరి స్వాములకు కూడా ఉండాలని కోరుకుంటూ స్వామి శ్రీ స్వామి.